మిస్టర్ Krishna, కొత్తపల్లిలో ప్రభుత్వం నిర్మించబోయే గోడౌన్స్ కి నువ్వే ఇన్ఛార్జ్ ఇంజనీర్. ముందుగా నువ్వు వెళ్ళి కట్టబోయే గోడౌన్స్ అనువైన స్థలాన్ని సెలెక్ట్ చేయాలి.
అలాగే సార్.
ఊళ్ళో కొత్త ఇంజనీర్ దిగుతున్నాడట, ఆ బోగట్టా నీకు ఏమన్నా తెలిసిందా?
అదేనండి, పట్టణంలో ఆర్డర్లు తీసుకుని రేపు ఇక్కడ దిగుతున్నాడని తెలిసిందండి.
అతను ఊళ్ళో దిగ్గానే మన ఇంటికి మజ్జిగ పిలిచి మనలో కలిపేసుకోవాలి. అతను ఎందుకు వస్తున్నాడో తెలుసా?
ఎందుకండి?
గవర్నమెంట్ గొడవలు కట్టడానికి భూమి సెలక్షన్ వస్తున్నాడయా. ఆ పర్వటే మనకు ఒక వంద ఎకరం ఉంది కదా.
ఏదండి ఆ మూలనష్ట భూమి?
అదే అనుకో, నెమ్మదిగా ఇతని చేత రికమెండేషన్ చేయించి గవర్నమెంట్కి అంటకట్టే. ఆ చేత అతను దిగ్గానే మజ్జిగ పిలు.
అంటే ఎకరం రెండు వేల రూపాయలు కూడా చేయని ఆ ముదనష్ట భూమిని ఎకరం పదివేలు పైబడి అమ్ముకొని లాభం పొందాలంటారు. నాకేమిటండి లాభం?
అబ్బా, నీ లాభం సంగతి కూడా ఆలోచిస్తామయ్యా. అతను ముందు మజ్జిగ పిలు.
సరే.
చాలా బాగుంది బాబు. Krishna, నేను ఆశించినట్టే నువ్వు ఇంజనీర్ ఈ ఊరికి రావడం నాకు చాలా ఆనందంగా ఉందిరా.
అమ్మా, త్వరలోనే చెల్లెలకి రాజా లాంటి సంబంధం చూసి. ఏం పద్మ, రాజా కావాలా చక్రవర్తి కావాలా?
పోనయ్యా. వదులు, వదలమంటుంటే వదులు, వదులు, వదలమంటుంటే. ఇది ఏడే ఉండాలి, నీకేం తెలవదు.
ఏమిటే మళ్ళీ మీ మామతో దెబ్బలాడుతున్నావు?
చూడండి బాబు, ఈ పూలకుండ ఆడుంటే ఇంటికి అందంగా ఉంటుంది.
ఏరా రాముడు, ఇది అక్కడ ఉంటే బాగుండదా?
చాలే, అన్నీ నీకే తెలిసినట్టు. ఇది ఆడుంటేనే ఇంటికి అందం. ఒసేయ్, ఇద్దరు ఇల్లు సర్దడానికి సాయపడతామని వచ్చి మీరు మీరు గొడవ పెట్టుకుంటున్నారా? ఆడేనమ్మా, నేను చెప్పిన మాట వినకుండా. కాదు నువ్వే.
మళ్ళీ గొడవ ఎందుకే? వాడు చెప్పినట్టు దీన్ని ఇక్కడే ఉంచి నువ్వు చెప్పిన చోట మరో పూలకుండి పెట్టొచ్చుగా.
బాబు Krishna, వీళ్ళిద్దరి మధ్య ఈ తగాదాలు తీరాలంటే వాడి చేత దానికి మూడు ముళ్ళు వేయించేయాలరా.
కరణం గారు, అర్థం లేకుండా మాట్లాడకండి. నేను ఇక్కడికి వచ్చింది గోడౌన్స్ కనువైన స్థలాన్ని సెలెక్ట్ చేయడానికి, అంతేగాని అడ్డమైన వాళ్ళు తీసుకోమని అడిగే స్థలాన్ని గవర్నమెంట్ వారికి అంటగట్టడానికి కాదు.
ఇంజనీర్ గారు, మా పాపారావు గారు అనుకున్నట్టు జరగకపోతే మీ పని తొర్రేడైపోగలదు.
ఇంకా ఎక్కువగా మాట్లాడితే తమ పని అడ్డతీగలైపోగలదు.
ఏమిటా ఏమిటి నేను అన్నట్టుగానే నువ్వు అంటున్నావు? మాటలు మండపేట దాటితే నీ సంగతి సత్తినిపైపోగలదు.
ఇంకా సేపు నువ్వు ఇక్కడ ఉంటే నీ సంగతి గద్దనపల్లి మీదుగా గన్నవరం దాటి, పెద్దాపురం పక్కగా పిఠాపురం దగ్గరగా రైలు గేటు దాటి, ఫిరంగిపురం మీదుగా పాట్నా చేరి పేలిపోగలదు.
అయ్యా, ఆ ఇంజనీర్ ఎవడో గట్టివాడండి. మజ్జిగ నా లాభం లేదు, కొబ్బరి బొండం నా లాభం లేదు, వాడు ఏమీ లొంగేటట్టుగా లేడు.
కరణం
అయ్యా,
తద్దినం మాత్రం అట్టుకెళ్ళి పెళ్లి పందిల్లో చదివితే చీవాట్లు పడతాయి, పళ్ళు రాలుతాయి. దానికి ఏరే మంత్రం ఉందని తెలుసుకోవాలి, అది చదవాలి.
చదవాలి చదవాలి అంటే ఏరే మంత్రం నాకు వచ్చేడితేగా చదవటానికి.
అన్ని మంత్రాలు చదవడం నీకొచ్చేడితే నువ్వొచ్చి నాకెందుకు దండం పెడతావు? నీకు నువ్వే దండం పెట్టుకుంటావు, నా మీద ఒక ఎక్స్ పార్టీ మీటింగ్ ఎట్టేస్తావు.
బాబా
ఏ మంత్రం చదివి దారిలోకి తీసుకొచ్చి నచ్చజెప్పి దువ్వాలో నేను చూసుకుంటాను. నువ్వు లోపలికి వెళ్ళి మజ్జిగుచ్చు.
చిత్తం.
అబ్బా, సర్కారు వాళ్ళు వీడికి మంచి కొంపే ఇచ్చారు. ఒరే గన్ను, పాపారావు బాబు గారు వచ్చారని ఇంజనీర్తో చెప్పు.
అయ్యా చిత్తం.
నువ్వు
నేనే ఇంజనీర్ కృష్ణన్.
మరాయా ఢిల్లీ నుంచి వచ్చానన్నా?
తమాషా కన్నాను.
వారిని అమ్మగాడు బంగారం గాను భలేవాడు అయ్యా. అసలు కుర్రోళ్లలో నీలా తమాషాగా మాట్లాడేవాడు అంటే నేను ప్రాణం పెట్టేస్తాను.
మజ్జిగుచ్చుకుంటారా? మామూలు మజ్జిగ.
భలే భలే మా భలేవాడు అయ్యా. నా మధ్యగా నా జ్ఞాపకం చేసి కామెడీ చేసి నవ్వించేస్తావా?
ఇంతకీ మీరు వచ్చిన విషయం?
ఏం లేదు బాబు, మనకి వంద ఎకరాలు ముదనష్ట భూమి ఉంది, వేస్ట్ ల్యాండ్. అది చాలా మంచి భూమి అని, అసలు గొడవ లేని కర్మ గవర్నర్ గారి బంగ్లాయే కట్టొచ్చని నువ్వు రికమెండేషన్ చేసి పైకి రాసేసేవే అనుకో.
మీ పనికిరాని స్థలానికి గవర్నమెంట్ బోల్డ్ డబ్బు ఇస్తుంది, కానీ నాకేమిటి లాభం?
అది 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 ఈ రోజుల్లో బాగుపడాల్సిన కుర్రోళ్ళు మాట్లాడాల్సిన విధానం. నేను చూడగానే అనుకున్నాను ముక్కుసూటిగా మాట్లాడేసే మనిషివని. చూడు బాబు, ఈ పదివేలు ఉంచు, ప్రజెంట్ బహుమానం.
చూడండి పాపారావు గారు, నాకు దైవం సర్వస్వం మా అమ్మగారే. నా చేతికి రూపాయి వచ్చినా ఆవిడ చేతికే ఇస్తాను.
ఓహో,
కాబట్టి మీరు కూడా ఈ డబ్బు మా అమ్మగారి చేతికే ఇవ్వండి. అమ్మా,
చూడండమ్మా, తల్లి అంటే అంత భక్తి, నన్నే తెలివితేటల్లో మించేసిన కొడుకును కన్నా మీరు చాలా అదృష్టవంతులు. కొడుకంటే అలాంటి ఇలాంటోడా, అబో ఫస్ట్ క్లాసు బంగారం. ఇదిగోనమ్మా పదివేలు.
నీ చేతిలో పది రూపాయలు కూడా పడేయను అని నువ్వు అన్నావే, ఆ చెయ్యే ఇది పాపారావు.
పూర్ణ, నువ్వా?
నేనే. కట్టుకున్న వాడి మీద నువ్వు కక్షగట్టి అభాండం వేస్తే అవమానంతో ఆయన వెళ్ళిపోతే అనాథనైన అన్నపూర్ణ నేనే. చేతిలో చిల్లి గవ్వలేక కన్న కొడుకుని పట్నం పంపడానికి నిన్ను పది రూపాయలు అడిగి చీ అనిపించుకున్న అన్నపూర్ణ నేనే.
ఏమిటి, ఈ Krishna నీ కొడుకా?
అవును, Krishna నా కొడుకు. ఈనాడు తప్పనిసరి నువ్వు వచ్చినది నా కొడుకు కాళ్ళ దగ్గరకు. ఈ రోజు నీకంటే ఎత్తున నిలుచున్నది నా కొడుకే.
చాలు పూర్ణ, ఇంక మాటలతో నన్ను చంపేకు. ఈ Krishna నీ కొడుకని నాకు ముందే తెలుసుంటే
ఇక్కడికి వచ్చేవాడినే కాదంటావు. డబ్బు మీద వ్యామోహం, ఆస్తి మీద ఆశ ఉన్న నీకు సిగ్గేమిటి, లజ్జేమిటి? డాక్టర్తో అవసరం లేదు కనుక బెదిరించావు, నాతో అవసరం ఉంది కనుక కాళ్ళ బేరానికి వచ్చావు. నేనెవరినో తెలుసుంటే మరో పద్ధతిలో వచ్చిండేవాడివి. పాపారావు, నాలో ఉన్నది నీతికి ప్రతిరూపమైన మా నాన్నగారి రక్తం. నేను తిన్నది నిజాయితీకి ప్రతిబింబమైన మా అమ్మ చేతి అన్నం. డబ్బుతో నన్ను కొనాలనుకోవటం ఆకాశానికి నిచ్చెన వేయటమే అవుతుంది. నువ్వు అడ్డం వచ్చినా సరే, వద్దని దేవుడు చెప్పినా సరే, నా ఉద్యోగ ధర్మం ప్రకారం నేను చేయవలసింది చేస్తాను. పట్టుకెళ్ళి నీ పాపిష్టిగా.
అల్లుడు, నీకంటే ఇరవై ఏళ్ల ముందు నుంచి లోకాన్ని చదువుతున్నాను. నాతో ఎట్టుకున్నావంటే బుర్ర తిరిగిపోయి దెబ్బతినేయగలవు. అదీగాక ఈ ఊరు, ఈ పెదలు నావాళ్ళు, ఈ పశువులు, పక్షులు, చెట్లు, చేమలు అన్నీ నాయి. ఇది నా రాజ్యం. ఈ ఆళ్ళు నువ్వు ఇక్కడికి వచ్చి ఏదో పెద్ద విప్లవం తెచ్చేవాళ్ళగా నాతో ఎదురు తిరిగి మాట్లాడటం
నీతిని న్యాయాన్ని బెదిరించి నీ చేతిలో ఉంచుకోవాలనుకోవటం నిప్పుని నీ గుప్పెట్లో పట్టుకోవాలనుకోవటం అవుతుంది. కాలిపోగలవు, జాగ్రత్త.
నాకు తెలుసు ఎటెళ్ళాలో.
ఆఖరికి మీ మేనలుడే చెప్పించుకుంటున్నట్టు డబ్బిచ్చుకు మీ మొహాన్ని కొట్టాడా? ఇక అతని సంగతి సత్యనపల్లి చేసేవలసిందే.
చూడు కోట్లింగం, పాము బుసగూడద్దే మన కర్మగాలితే కాటు కూడా వేస్తుంది. అందుకే మన బోటుగాళ్ళం కర్రొచ్చుకుని దాన్ని పచ్చడి కింద కొట్టి చంపేస్తాం. కానీ దాని ఒడుపు తెలిసినోడు దాన్ని పట్టుకుని నాదస్వరం ఊది ఆడించి సొమ్ము చేసుకుంటాడు. ఆడయ్యా తెలివిగల మడిసి.
పాముకి నాదస్వరం ప్రాణం కాబట్టి అది ఊతే ఆడుతుందండి. మరి ఈయనకో?
అతనికి ఏదంటే ఇష్టమో ఎవరంటే ప్రాణమో తెలుసుకుని ఊది వాణ్ణి గుప్పెట్లో పెట్టుకోవాలి.
పద్మ, నీకోసం ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా?
మా అన్నయ్య ఇంట్లో ఏవో కబుర్లు చెప్తుంటే ఆలస్యమైంది.
అవును పద్మ, మీ అన్నయ్య ఊళ్ళోకి వచ్చి వారం రోజులు కాలేదు, అప్పుడే ఊళ్ళో వాళ్ళందరిలో అంటున్నా అంటే చాలా గొప్పవాడే.
మా అన్నయ్య అనుకున్నది జరిపించే పట్టుదల గల మనిషి.
అయితే మన పెళ్లి కూడా వెంటనే జరగాలని కోరుకుంటే బాగుండు.
అబ్బాయి గారికి ఆశ ఎక్కువగా ఉంది. పెళ్ళయ్యేదాకా కాస్త హద్దు పద్దు ఉండాలి.
ఎరోయ్, ఈ మధ్య గుళ్ళు గోపురాలు తిరుగుతున్నావు, పోదార వాళ్ళని ఏమన్నా సరదాగా ఉందా?
చచ్చా, అదేం కాదు నాన్న, నీకు మేలు జరగాలని దేవుని కోరుకుంటున్నాను.
ఓహో, నాకు మేలు జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నావా? ఇలాగ పూజలు భజనలు చేస్తుంటే ఆఖరికి బైరాగి అయిపోతావు. గళ్ళ సట్టేసుకు తిరగడం కాదు, పొలం పనులు చూడు. లేకపోతే నీ బతుకు బూతి పిల్లి కూడా అయిపోద్ది. వెళ్ళలే.
అలాగే నాన్న.
విలేజ్ బ్యూటీ, పిస్తా బహార్ లాగున్నావు.
ఏటి బాబు?
ఏంటి బాబా, కొత్తపల్లికి దారి చూపిస్తావని విన్నవించుకుంటూ చూపించమని వేడుకుంటున్నాను.
మీరనేదేమిటో నాకేం అర్థం కావటంలా.
అర్థం కావడం లేదా? ఇంత అందమైన నీకు నా మాటలు అర్థం కానందుకు చింతిస్తూ, అర్థం చేసుకుంటామని ఆశిస్తూ నొక్కి ఒక్కానించుకుంటున్నాను.
ఎవడరా నువ్వు?
ఎవడరా నువ్వని అడిగే నీ అమాయకత్వానికి జాలి పడుతూ the great gun Paparao గారు బావమరుదు నేను ప్రకటిస్తూ మాకు గౌరవం ఇచ్చి వారింటికి దారి చూపిస్తామని ఆశిస్తూ మరొక్కసారి నొక్కి ఒక్కానించుకుంటున్నాను.
అలాగా, తమరు గన్ పాపారావు గారి బావమరిదన్నమాట.
ఆమా,
చాలా సంతోషం. చూడండి బాబు, ఈ ఊళ్ళో కళ్ళు తెరుచుకున్న వాళ్ళకి మగవాళ్ళు చేయి పట్టుకుని దారి చూపిస్తారు, కళ్ళు మూసుకున్న వాళ్ళకి ఆడవాళ్ళు చేయి పట్టుకుని దారి చూపిస్తారు. తమరికి ఏ టైప్ కావాలి?
సెకండ్ టైప్ కావాలి, ఆడదాని చెయ్యే కావాలి. ఇష్టం చేపట్టుకో.
మరి కళ్ళు మూసుకో, ఇది పట్టుకో.
మూసుకున్నాను, పట్టుకున్నాను. చేపట్టుకో.
రండి. కళ్ళు తెరవద్దు బాబు,
తెరవడం లేదు. ఇదేమిటిది డౌన్లోకి ఎడుతున్నా?
ఇది అడ్డదారి బాబు.
చూడు మిస్టర్, ఇక మీదటైనా ఈ పిచ్చి పోజులు వెర్రి వేషాలు మానేయమని విన్నవించుకుంటూ, మానేస్తామని ఆశిస్తూ, బాగా నొక్కి వక్కాణిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
హలో హలో, వెళ్ళిపోతున్నారా? నాకు చెయ్యిచ్చేవారే లేరా?
అలా చేయకపోతే నీ పని పాపనాశనం అవుతుందని వార్నింగ్ ఇచ్చానండి.
బావా బావా, మిమ్మల్ని అందరినీ ఆనందపరచడానికి పట్నం నుంచి పని కట్టుకొచ్చానని చెప్పి నొక్కి ఒక్కాడిస్తున్నాను.
ఎవర్రా నువ్వు?
నేను బావా బుస్సుని బుస్సుని.
పోసేవా? ఏ ఊళ్ళోంచి వస్తున్నావా చెరువులోంచి వస్తున్నావా? ఇలా తడిచిపోయావు?
అదే బావా, దారిలో వస్తుంటే పైనుంచి వర్షం వర్షం.
అది సరే, చాలా కాలం తర్వాత చెప్ప చేయకుండా ఇలా దిగ్గడ్డమేంటి?
అదే చచ్చిపోతూ అక్క కోరిన ఆఖరు కోరిక నెరవేర్చడానికి వచ్చానని నొక్కి ఒక్కాడిస్తున్నాను.
నానా నానా,
రాసి
ఆహా జయ, పిస్తా బహార్ లాగున్నావు.
ఎవరు నువ్వు? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నానా, ఈ పిచ్చోడు ఇంటికి ఎందుకు రానిచ్చా?
పిచ్చోడు కాదులే అమ్మా, నీకు మామయ్య అవుతాడు.
మావయ్య
అవును జయ, అలా తోటలోకి వెళ్ళి చట్టా పట్టాలు వేసుకుని డ్యూయట్లు పాడుకుందావా?
పిచ్చి పిచ్చిగా వాడేవంటే కొరుకుతా.
కొరుకుతావా? నేను మనిషిని అనుకున్నావా, మామిడికాయలు అనుకున్నావా? బావా, అక్క చచ్చిపోతున్నాను దగ్గరకు పిలిచి, ఒరే బుష్, జైలు తప్పనిసరిగా చేసుకోరా అని చెప్పి ఆఖరి సరిగా ఏడ్చింది.
నా జ్ఞాపకం ఉంది, మీ అక్క చచ్చిపోయేటోడు నువ్వు ఆ చుట్టుపక్కల కూడా లేవు యాదవకాన.
ఏ గాలో ధూలో సోకి ఇలా పరగ మాట్లాడుతున్నారండి పాపం. ఇదిగో అబ్బాయి, వెళ్ళి కాస్త స్నానం చేసి మజ్జిగ వేసుకు అన్నం తిని పడుకో, మామూలు మనుషుల్లో పడతావు. లే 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 లే.
కండక్టర్ ఉద్యోగం కూడా ఎలగబెట్టినట్టున్నాడు ఎదవా.